చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా పోలీసులు ఎవరైతే పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా ఎల్ల కాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ ఇప్పటికైనా చెప్తా ఉన్నా ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ జగన్ పోలీసులను బట్టలు ఉడదీసి కొడతా అంటున్నావు పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది నువ్వు ఎవడ వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం నిజాయితీగానే చస్తాం అంతే తప్ప దారులు తొక్క జాగ్రత్తగా మాట్లాడతాం